పాడి పంటల ఛానల్ చూస్తున్న రైతులకి నమస్కారం అండి మనకి డిఏపి కానీ యూరియా కానీ పొటాష్ కానీ ఈ కట్టల రూపంలో గ్రాన్యుల్స్ రూపంలో వేసుకోవటం సాధారణంగా చూస్తున్నాము కానీ నానో డిఏపి నానో పొటాష్ ఇది లిక్విడ్ రూపంలో వచ్చినాయి మనకి లిక్విడ్ రూపంలో రైతులు స్ప్రే చేసుకుంటున్నారు రైతు స్ప్రే చేస్తున్నారు వీటి చేయటం వల్ల ఎంత లాభం వస్తుంది ధరలో ఏదైనా వ్యత్యాసం ఉందా లేకపోతే పంటలో దిగుబడిలో ఏదైనా మార్పులు వస్తున్నాయా అనేది ఇప్పుడు రైతు మాటలని తెలుసుకున్నాము నమస్కారం అండి నమస్తే ఇప్పుడు ఆ ఎరువులకి ఈ నానో ఎరువులు పిచికారీ చేయటం వల్ల మీకు ఎలాంటి వ్యత్యాసం కనపడింది ఇ అయితే తీసుకురావడం క్యారియింగ్ పర్పస్ చాలా తేలిగ్గా ఉందండి రెండోది అది తీసుకురావాలంటే కట్ట మోసే వాళ్ళు కూడా పరిస్థితి లేరు ముందు ట్రాన్స్పోర్టేషన్ చాలా కష్టంగా ఉంది ఇది స్ప్రే చేసి కొంచెం ఖర్చు తగ్గించుకుందామని మేము ఈ ప్రయత్నాలు చేస్తున్నాం ఎంతవరకు సక్సెస్ అవుతాయి అంటే ఇంక కొంచెం టైం చేయడం మేమేం చేయలేము పైగా ఇది కాస్ట్ వచ్చేటప్పటికి ఎకరానికి అర లీటర్ పొటాషు అర లీటర్ డీఏపీ స్ప్రే చేస్తున్నాం పొటాషు వచ్చేటప్పటికి తొమ్మిది వందలు అవుతుందండి అది అది బ్యాగ్ వచ్చే పదిహేడు వందలు పద్దెనిమిది వందలు అవుతుంది అది యాభై కిలోలు మోసేవాడు కూడా లేడు ప్రస్తుతం వచ్చి జల్లేవాడు అంతకంటే ఈ స్ప్రేయింగ్ అనుకోండి డ్రోన్ సహాయం అయినా చేయగలుగుతాం డ్రోన్లు వచ్చినాయి కానీ డ్రోన్తో చేస్తున్నాం ఈ డీఏపీ కూడా అర లీటర్ స్ప్రే చేస్తున్నాం ఇవి కూడా ఏంటంటే ఒకవేళ మేము చేయలేని పరిస్థితిలో మనం మాన్యువల్గా చేయలేని డ్రోన్ సహాయం అయినా చేయగలడానికి అవకాశం అందుకని పిండిలు ఇటు కట్టలు బ్యాగులు తీసుకురాకుండా దీంతో చేద్దామని మా ఆశ మీకు రేటు పరంగా తేడా ఉంది ప్లస్ అదే టైం ఏ రోజు చేయాలన్నా చేయగలడానికి అవకాశం ఉంది అది అయితే మ్యాన్ ఫోర్ కావాలను మ్యాన్ పవర్ తప్పు లేకపోవడం వల్ల ఇదైతే సింపుల్ గా పని అవుతుందని మా ఆశ ఆ రెండు ఉన్నాయి స్ప్రే చేస్తారు ఇది మెట్ట పైర్లకు ఇప్పుడే మొదలు పెట్టానండి పైరు పెరుగుదలను బట్టి చేద్దాం సంవత్సరం రెండు సార్లు చేశానండి నుంచి ముందు స్టార్టింగ్ నుంచి చేద్దామని ఆశ ఇక అంటే ఇప్పుడు మీ దుఃఖలుగా మామూలుగా సింగిల్ సూపర్ ఫాస్పేట్ పొటాష్ అట్టా వేసాము వేసుకున్నాం దీని తర్వాత మేము మొదటి పైపాటుగా రెండో రెండో కోట కింద వీటిని ఉపయోగించుకుంటున్నారు ఇది ఆ ఎరువులు కాకుండా వీటిని ఉపయోగించుకుంటున్నారు ప్రెసెంట్ ఇప్పుడు మీ రిజల్ట్ తర్వాత తెలిసిద్ది నిజానంగా ముందు అంటే ఈ వీటి వల్ల ఇట్లా చేసుకుంటే దానికి దీనికి ఒకే రిజల్ట్ వస్తుందని ఎవరి ద్వారా తెలుసుకున్నారు ఇప్పుడు ఇఫ్కో కంపెనీ వాళ్ళు వచ్చారండి కోరమలో వచ్చారు వీళ్ళందరూ చెప్పారు మేము కొంచెం ఆశీరత్ చేశాము రెండోది ఏంటంటే ఇప్పుడు టెక్నాలజీ ఇది డ్రోన్ టెక్నాలజీ వచ్చినాక అందరూ పరిస్థితి ఇదేనని చెప్తున్నారు దాని మూలంగా ఏంటంటే ఇతర దేశాల్లో కూడా ఇదే ఫాలో అని చెప్తున్నారు కాబట్టి మనం కూడా చేద్దామని ఆశ ఇప్పుడు మామూలు సూటి ఏరువు లేటం మూలంగా భూమిలో బోల్ మిళితమైపోయి అసలు ఏరు వ్యవస్థ కూడా సరిగ్గా పనిచేయట్లేదు ఈ స్ప్రేయింగ్ మూలంగా కొంత భూమికి కూడా పొల్యూషన్ తగ్గుతుందనే కొంత అవగాహన మాకు కూడా కలుగుతుంది దాని మూలంగా అంటే ఇప్పుడు ఇందాక మీరు చెప్పారు ఆకు ద్వారా వస్తుంది ఆకు ఆకు ద్వారా లేనప్పుడు మొక్క ద్వారా బలం తీసుకోదు కదా ఏరు నుంచి తీసుకోదు కదా ఆకు బలంగా ఉంటే ఏదైనా పంట ఏరు ఉపయోగించుకుంటాము అదే ఇప్పుడు మీరు రెండో దఫాగా దీని స్ప్రే మొదలు పెట్టి స్ప్రే చేయడం మొదలు పెట్టారు అంటే ఇప్పుడు ఇంత ముందు రైతులని మీరు ఎవరైనా చూసారో అట్లా స్ప్రే చేసుకోవటం అనేది నేను చూడలేదండి వాళ్ళ కంపెనీ వాళ్ళు వచ్చి చెప్పి దానికి వ్యత్యాసం టైం తీసుకుని చెప్పి చేయటం వల్ల వాళ్ళ ద్వారా పూర్తిగా మొదలెట్టేటప్పుడు మాకు డ్రోన్ కూడా ఇక్కడ టెక్నాలజీ కొంచెం అందుబాటులోకి వచ్చింది దాని మూలంగా మాన్యువల్ గా చేస్తున్నాం కానీ అసలు అవకాశం అయితే దానితో కూడా చేయడానికి అవకాశం ఉందని మేము ఆలోచిస్తున్నాం ఇప్పుడు ట్యాంకీకి ఎంత కలుపుతున్నారండి ఇది ఒక లీటర్ నీటికి ఇంపాలనేదాన్ని రెండు రెండు ఎమ్మెల్యే కాడ కల్పిస్తే చేస్తున్నాం డిఏపి కూడా రెండు ఎమ్మెల్యే కాడికే చేస్తున్నాం మీరు ఏ పంటలకి చేసుకుంటున్నారండి ఫస్ట్ చేసామండి నెక్స్ట్ మిరప మిరప డైరెక్ట్ పొటాషన్ అనేది బాగా ఇబ్బందిగా కూడా రైతులకు దొరకని పరిస్థితి ఇప్పుడు వందల అందుబాటులో దొరుకుతుంది అదే కాక ఇప్పుడు పురుగు మందుకి ఒకసారి దీనికి ఒకసారి కాకుండా వేరు వేరుగా కలుపుకుని ఒకసారి స్ప్రేయింగ్ కూడా అవకాశం ఉంది దీనిలో అయితే కూడా కలిపి ఇదండి మన రైతు బందలపాటి వెంకటేశ్వర ప్రసాద్ గారు చెప్తున్నది ఈ ఎరువులు అనేది బస్తాలు తీసుకురావటం ఎక్కువ లేబర్ తో కూడుకున్న పని అని చెప్పేసి వాటి తగ్గించడం కోసం లిక్విడ్ రూపంలో ఉన్న నాణ్య ఎరువులని స్ప్రే చేసుకుని వాడుతున్నారు ఈ మంచి రిజల్ట్స్ వస్తే ఇదే మాకు చాలా సులభంగా ఉంది ఈ ఫ్యూచర్ తో కూడా స్ప్రే చేసుకునే అవకాశం కూడా వాళ్ళు అందిపుచ్చుకోవాలని కోరుకుంటున్నారు ఇట్లాగే రైతులు మీ అందుబాటులో ఉన్న వ్యవసాయ అధికారులని ఇలాంటి ఎరువులు గానీ టెక్నాలజీ కానీ తెలుసుకొని వాడుకోవాలని కోరుకుంటున్నాము